రైతు సోదరులకు నమస్కారం. మీరు చూస్తున్నది ఎస్ఆర్ అగ్రికల్చర్ యూట్యూబ్ ఛానల్. నేను చేస్తున్నటువంటి వ్యవసాయం గురించి. రైతు సోదరులారా, రెండు తెలుగు రాష్ట్రాల్లో మిరప మొక్కలు నాటిన దగ్గర నుంచి వర్షాలు అధికంగా పడతానే ఉన్నాయి ప్రతిరోజు ఏదో ఒక టైంలో. మాకు కూడా అలాగే మేము నాటినటువంటి నాలుగో రోజు నుంచి ప్రతిరోజు ఏదో ఒక టైంలో వర్షాలు అనేవి పడతా ఉన్నాయండి. దానివలన మొక్కలు పచ్చదనాన్ని కోల్పోయి అలా పసుపు రంగులోకి మారిపోవడం జరిగింది. కాబట్టి ఈ పసుపు రంగులోకి మారటం వల్ల మొక్క ఎదుగుదల ఎదుగుదల అనేది ఆగిపోతుందండి. మొక్క ఎప్పుడైతే పచ్చగా ఉంటుందో ఆరోగ్యంగా ఎదగడానికి ఎంతగానో దోహదపడుతుందండి. మళ్ళీ ఈ మొక్క అనేది పసుపు రంగుని పసుపు రంగు నుంచి తిరిగి కోలుకొని పచ్చదనానికి మారాలి అంటే కిరణజన్య సంయోగ క్రియ అనేది ఎంతో అవసరం అండి. ఈ కిరణజన్య సంయోగ క్రియ దాన్ని ఫోటోసింథసిస్ అని అంటాము. ఈ కిరణజన్య సంయోగ క్రియ అనేది జరగాలి అంటే క్లోరోఫిల్ అనే పిగ్మెంట్ అనేది కావాలండి. క్లోరోఫిల్ అనే పిగ్మెంటు వలన మొక్క పచ్చగా కనిపిస్తూ ఉంటుంది. ఈ క్లోరోఫిల్ అనే పిగ్మెంట్ అనేది తిరిగి పొందుకోవాలంటే మొక్క మనం సప్లిమెంట్ రూపంలో మెగ్నీషియం అనేది ఇచ్చుకోవాలండి. ప్రజెంట్ అయితే నేలంతా బురదగా ఉంది కాబట్టి భూమిలో మనం మెగ్నీషియం అనేది జల్లుకున్నా కూడా పెద్దగా ప్రయోజనం ఉండకపోవచ్చు. అందువలన మనం ఆకుల ద్వారా ఈ మెగ్నీషియం అనేది స్ప్రే చేసుకున్నట్లయితే మొక్క తీసుకొని తిరిగి పచ్చదనాన్ని పొందుకోవడానికి ఉపయోగపడుతుందండి. అయితే మనకి మనుషులకి మనం ఎలా అయితే ఆహారాలు వండుకుంటామో ఈ మొక్కలు కూడా ఈ ఫోటోసింథసిస్ లేదా కిరణజన్య సంయోగ క్రియ అనే ప్రక్రియ ద్వారా పిండి పదార్థాన్ని, అంటే అదే దానికి ఫుడ్ అనమాట. పిండి పదార్థం అనేది మొక్కలకు కానీ లేదంటే మనుషులకు కానీ ఫుడ్ అనే ఫుడ్ అండి. కాబట్టి ఈ ఫుడ్ని మొక్క తయారు చేసుకుంటే ఖచ్చితంగా మొక్క పచ్చదనంగా ఉండాలి. పచ్చదనంగా ఉన్నప్పుడు మాత్రమే ఎదుగుదల అనేది బాగా ఉంటుందండి, ఆరోగ్యంగా పెరుగుతూ ఉంటుంది. చీడపీడలను కూడా తట్టుకోవడానికి ఎంతగానో దోహదపడుతూ ఉంటుందండి. కాబట్టి నేను ఈరోజు ఈ మొక్కలు పచ్చగా తిరిగి మళ్ళీ పచ్చగా రావటానికి కోసమని మెగ్నీషియం అనేది తెచ్చుకోవడం జరిగింది, మెగ్నీషియం సల్ఫేట్. ఈ మెగ్నీషియం మాత్రమే మనకి దీంట్లో ఎక్కువ ఉపయోగపడుతూ ఉండ ఉంటుందండి ప్రజెంట్ అయితే. ఎందుకోసం అంటే క్లోరోఫిల్ అనే కంటెంట్ కావాలంటే ఖచ్చితంగా ఈ మెగ్నీషియం అనేది ఈ మెగ్నీషియం అనే సప్లిమెంట్ మనం ఖచ్చితంగా అందించుకోవాలి. ఈ మెగ్నీషియం సల్ఫేట్ని మనం ఒక ఎకరానికి వచ్చేప్పటికి ఒక కేజీ చొప్పున స్ప్రే చేసుకుంటే సరిపోతుందండి. ఈలోపు మళ్ళా ఒక వారం ఆగి ఈలోపు మనకి వారం లోపల దీని రిజల్ట్ అనేది మనం గమనించుకొని రిజల్ట్ బాగానే ఉంది, పచ్చదనానికి వచ్చింది అనుకుంటే మనం స్ప్రే చేసుకోవాల్సిన అవసరం లేదండి. లేదంటే మళ్ళీ ఒక వారం ఆగి సేమ్ మళ్ళీ ఒక ఎకరానికి ఒక కేజీ మెగ్నీషియం సల్ఫేట్ అనేది స్ప్రే చేసుకోవటం అండి. నేను కూడా ఈరోజు స్ప్రే చేసుకోవడానికి తెచ్చుకోవడం జరిగింది.
ఇదిగోనండి, ఇంకా బ్యాగ్ తెచ్చుకున్నాను. బ్యాగ్ తెచ్చుకుని దాంట్లో ఒక కేజీ కేజీన్నర తెచ్చుకున్నాను ఎకరాన్నరకి. చూస్తున్నారు కదా. అలాగే మీరు కూడా ఒక ఎకరానికి ఒక కేజీ చొప్పున మెగ్నీషియం సల్ఫేట్ తెచ్చుకొని పై పై స్ప్రే ద్వారా చేసుకోండి, ఆకులకి ఇచ్చుకుంటే ఉపయోగపడుతుంది. మీరు కూడా మొక్కలు తిరిగి క్లోరోఫిల్ అనే పిగ్మెంట్ని పొందుకోవాలంటే ఒక ఎకరానికి కేజీ చొప్పున మెగ్నీషియం సల్ఫేట్ అనేది తెచ్చుకొని స్ప్రే చేసుకోండి అండి. అయితే కేవలం ఈ మెగ్నీషియం సల్ఫేట్ వలన ఈ మొక్కలు తిరిగి పచ్చదనానికి వస్తాయండి. మరి మొక్కలు రెసిస్టెన్స్ పవర్ని పొందుకోవాలంటే మనం కంపల్సరీ ఏం చేయాలంటే థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్ దాన్ని పొటాషియం నైట్రేట్ అంటాము. ఈ పొటాషియం నైట్రేట్ అనేది కూడా మనం ఎకరానికి ఒక కేజీ చొప్పున స్ప్రే చేసుకోవాలి. ఎందుకు స్ప్రే చేసుకోవాలంటే ఇందులో ఉన్నటువంటి పొటాషియం అనేది మొక్కకి నిరోధక శక్తిని పొందుకోవడానికి ఎంతగానో దోహదపడుతుంది. ఇది నేను చాలా సందర్భాల్లో చెప్తూ ఉంటాను నేను. అయితే దీనికి తోడు మనం జింక్ అనే సప్లిమెంట్ కూడా మొక్కకి నిరోధక శక్తిని పొందుకోవడానికి ఉపయోగపడుతుంది. అయితే ప్రజెంట్ అయితే నేను అది స్ప్రే చేసుకోవట్లేదు. జింక్ అంటే ఇది ఫార్ములా ఫోర్ కానీ లేదంటే ఫార్ములా సిక్స్ కానీ చేసుకోవట్లేదు. నేను నెక్స్ట్ వీక్ స్ప్రే చేసుకునేప్పుడు కానీ ఆ తర్వాత కానీ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తానండి. ప్రజెంట్ అయితే ఇప్పుడు నేను కేవలం ఈ థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్ ఎకరానికి ఒక కేజీ చొప్పున, అలాగే ఈ మెగ్నీషియం సల్ఫేట్ కూడా ఎకరానికి ఒక కేజీ చొప్పున తెచ్చుకొని స్ప్రే చేసుకుంటా ఉన్నానండి. చూస్తున్నారు కదండి, ఇదిగోండి థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్ పదమూడు సున్నా నలభై, దీన్ని పొటాషియం నైట్రేట్ అంటా అంటూ ఉంటాము. కాకపోతే మనకి దీంట్లో ఉన్నటువంటి ఫార్టీ ఫైవ్ పర్సెంట్ పొటాష్ మాత్రమే మొక్కకి నిరోధక శక్తిని పెంపొందించుకోవడానికి దోహదపడుతుందండి. కాబట్టి రైతులందరూ గమనించుకొని మన మిరప మొక్కలు తిరిగి పసుపు రంగులోంచి తిరిగి పచ్చదనాన్ని తిరిగి పొందుకోవాలి అని అనుకుని ఆలోచించి ఈ మెగ్నీషియం సల్ఫేట్ ఎకరానికి ఒక కేజీ, అలాగే పదమూడు సున్నా నలభై ఐదు ఎకరానికి ఒక కేజీ చొప్పున స్ప్రే చేసుకుంటారని ఉంటానండి. Thank you.